ప్రతి రెవెన్యూ గ్రామానికో వీఎల్ఓ. సో భారీ శుభవార్త చెప్పిన ప్రభుత్వం. వివిధ శాఖల్లో పనిచేస్తున్న వీఆర్ఓ, వీఆర్ఏలకు అవకాశం. ఆసక్తి ఉన్న వారి నుంచి ఇరవై ఎనిమిది లోపు దరఖాస్తుల స్వీకరణ. భూ పరిపాలనలో సంస్కరణలకు తెరతీసిన రాష్ట్ర ప్రభుత్వం క్షేత్రస్థాయిలో రెవెన్యూ వ్యవస్థ బలోపేతంపై దృష్టి సారించింది. అందులో భాగంగా గ్రామస్థాయి అధికారులు విఆర్ వీఎల్ఓలను నియమించేందుకు ఆదేశాలిచ్చింది. ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక వీఎల్ఓను నియమించనున్నట్లు సోమవారం భూ పరిపాలనా ప్రధాన కమిషనర్ రవీందర్ మిత్తల్ అన్ని జిల్లాల కలెక్టర్లకు సర్క్యులర్ జారీ చేశారు. గత ప్రభుత్వం వివిధ శాఖల్లోకి బదలాయించిన వీఆర్ఓ, వీఆర్ఏలకు వీఎల్ఓలుగా అవకాశం ఇవ్వనుంది. ఈ మేరకు వారిలో ఆసక్తి ఉన్న వారి నుంచి దరఖాస్తులను స్వీకరించి అర్హులను గుర్తించాక రెవెన్యూ శాఖలోకి తీసుకోవాలని నిర్ణయించింది. జిల్లాల స్థాయిలో వీరి గురించి సమాచారం సేకరించే బాధ్యతలను కలెక్టర్లకు అప్పగించింది. ఈ నెల ఇరవై ఎనిమిది లోపు తుది ప్రక్రియను పూర్తి చేయాలని, అనంతరం విధానపరమైన నిర్ణయం తీసుకోనుంది. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. మొత్తం ఏడు వేల ముప్పై తొమ్మిది వీఆర్ఓ పోస్టులకు ఐదు వేల ఒక వంద తొంభై ఐదు మంది, ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై వీఆర్ఏ పోస్టులకు ఇరవై వేల రెండు వందల యాభై ఐదు మంది పనిచేసేవారు. వీరిలో డిగ్రీ, ఆపై ఇంటర్, పదో తరగతి విద్యార్హతలు ఉన్నవారు ఉన్నారు. అయితే గత ప్రభుత్వం రెండు వేల ఇరవైలో వీఆర్ఓ, రెండు వేల ఇరవై రెండులో వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసింది. వారందరినీ వివిధ శాఖలకు బదలాయించడం జరిగింది. సో ఇదైతే ఒక మంచి వార్త అని అయితే మనమైతే చెప్పుకోవచ్చు.